వచ్చిందో మెయిన్ ముఖ్యత వచ్చింది మన మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిందను గుజరాత్లోని పోర్బందర్లో జన్మించాడు. ఆయన జన్మించిన ఆ వేళ విశేషము, ఆ రోజే దేవుడు మనకు వచ్చిందను మన దేశానికి స్వాతంత్రం తెచ్చే వ్యక్తిని జన్మించాడనేది మేము అనుకుంటున్నాం. ఆ రోజు ఆయన జన్మించిన తర్వాత ఆయన చదువుల కోసం బ్యారిస్టర్ కోర్స్ చదివేదానికి అదర్ కంట్రీస్ ఇంగ్లాండ్కు పోయి ఆడ బ్యారిస్టర్ కోర్స్ చదివే చదివేసి ఇంగ్లాండ్లో బ్యారిస్టర్ కోర్స్ కంప్లీట్ చేసి ఏదో సమ్ కేస్ పర్పస్ సౌత్ ఆఫ్రికాకు పోతారు. సౌత్ ఆఫ్రికాకు పోయి అక్కడ పోయి చూసిన ఆడ బానిసత్వము, అక్కడ ఉండే ప్రజల మధ్య ఆయన ప్రజలు ఎట్లా పెత్తందారులు కానీ చాలామంది అగ్రకులాలు ఏ రకంగా వాళ్ళు చిత్రహింసలు పెడతారని చూసి ఆయన చలించిపోయి అక్కడ ఉండే చాలా ఉద్యమాల్లో ఆయన పాలు పంచుకొని అక్కడ వచ్చిన చాలా వరకు ఆయన ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. ఆయన జీవితంలోనే సత్య హరిశ్చంద్ర అనే ఒక ఇది చూసి నాటకం చూసేసి ఆయన జీవితంలో కూడా సత్యం ఎంత పవర్ఫుల్ వెపన్ అనేది, ఎంత ఇది వెపన్ అనేది ఆయన గుర్తు చేసి దాని బాసటగా నా జీవితాన్ని నేను గడపాలని ఆ టైంలో నిశ్చయించుకున్నాను. దాని తర్వాత మన దేశ పరిస్థితి ఎట్లుండిందంటే అది ఏది వాళ్ళ ఇంగ్లీష్ వాళ్ళు రాజ్యం వెళ్తా ఉన్నారు మన దేశానికి వచ్చిందను. ఇక్కడ వచ్చింది నానా జాతులు ఉన్నాయి, అన్ని రకాల రాష్ట్రాలు ఉన్నాయి, ఒకరికొకరు లేరు, చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళు వచ్చేసి వాళ్ళకు వచ్చిందను ఇది సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం వాళ్ళది, బ్రిటిష్ వాళ్ళది. అట్లా సామ్రాజ్యంలో వీళ్ళకు వచ్చిందను ఆయుధాలు పెట్టుకొని వాళ్ళ గెలవాలంటే ఎవరి వల్ల కాదు, ఎందుకంటే మొత్తం ప్రపంచాన్ని వెళ్తా ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో ఆయన ఇక్కడికి వచ్చేసిన తర్వాత అహింస అనేది ఒక మార్గాన్ని తీసుకుని వచ్చేసి సత్యమేవ జయతే అని సత్యాన్ని పట్టుకొని అహింసను పట్టుకొని సత్యాగ్రహాలు చేయాలా మేము అది చేయాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ ఇండియాకు వచ్చేసిందను. ఇక్కడ ఉండే అన్ని కులాలకు అన్ని మతాలను ఒక తాటి మీద తీసుకుని వచ్చి అన్ని రాజ్యాలను కూడా ఒక తాటి మీద తీసుకుని వచ్చి మనం అందరం అన్ని విడనాడదాం, కులాలు మతాలు తర్వాత వచ్చింది స్టేట్ ఏది అది అది అన్ని విడనాడి మనం ఖచ్చితంగా ఒక్క రాష్ట్రానికి చెందిన వాళ్ళము, మనం భారతీయులం అనే టైంలో మనం పోరాడితే తప్ప మనం వచ్చి స్వాతంత్రం తీసుకోలేమనే ఉద్దేశంతో ఆయన అందరినీ ఒక తాటి మీద తెచ్చి అందరి నాయకులను ఒక తాటి మీద తెచ్చేసి అహింస అనే మార్గం అది తప్ప వేరే గత్యంతరం మన దగ్గర లేదు, వాళ్ళతో పోరాడే శక్తి మనకు లేదు. అహింస సత్యాగ్రహం ఈ రెండు వెపన్స్ ముందుకు తీసుకుని వచ్చి సత్యం మాట్లాడుతూ హమేషా ఎల్లప్పుడూ ఆయన వచ్చిందను దీనికోసం పోరాడాడు. అది పోరాడి వెంటనే అది దేవుని దయవల్ల దేవుని కటాక్షం అందింది. ప్రతి ఒక్కరు ఒక తాటి మీద ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు బ్రిటిష్ వాళ్ళు కూడా ఈయన ఆయన దీనికి ఉప్పు సత్యాగ్రహం అని, క్విట్ ఇండియా మూవ్మెంట్ అని పెద్ద పెద్ద సత్యాగ్రహాలు పెద్ద పెద్ద మూవ్మెంట్ చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. ఆయన ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదహైదు రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుండి మనం మంచి దేశంగా ఈ రోజు ఈ లెవెల్కు దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే అత్యుత్తమ దేశంగా మనం ఎదిగినాం. ఇంతకుముందు వాళ్ళ వాళ్ళ కింద బానిసలుగా పనిచేసేవాళ్ళు.
ఈరోజు ఆయన ఎంతో కలలు కని ఈరోజు మన దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. మన దేశాన్ని అందరినీ మన చేతుల్లో పెట్టారు. మనం నడిపించే శక్తి మనకి ఇచ్చినారు. మీరే మీ సొంతంగా చేయండి అని చెప్పి మనకి ఇది చేశారు. ఈరోజు ఆయన ఆయన కలలు నెరవేరాలంటే ఈరోజు ఆయనకు మనము నివాళులు అర్పిస్తున్నాం. ఆయన నివాళులు అర్పించాలంటే ఆయన ఆశయ సాధన కోసం మనం ప్రయత్నించాలి. ఈ రోజు ఆయన కష్టపడి ఆ రోజు ఇంగ్లీష్ తరిమి కొట్టేసి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టాడో, చెడు మీద పోరాడి చేసినారో, ఈ రోజు కూడా మన అంతర్గతంగా మనకు అవినీతి ఉంది, అదేవిధంగా కులాల మతాల మీద ఇది ఉంది, అన్ని రకాలుగా విపక్షత ఉంది. దాని అన్నిటి విడనాడి మనం కూడా ప్రతి ఒక్కరూ అంతా అన్ని మతాలు మతాలు అన్ని కులాలు అంతా ఒకటి తాటి మీద వచ్చేసి ఖచ్చితంగా మనం ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు మన లోపల ఉండే శక్తుల్ని మనం పోరాడి మనం ఖచ్చితంగా స్వాతంత్రం తెచ్చుకు ఆ రోజు ఈ ఆ రోజు ఏ రకంగా స్వాతంత్రం వచ్చిందో మన దేశాన్ని అందరూ కలిసికట్టుగా ముందుకు నడపల్లా ఆయన అప్పుడు ఆయన సాధ ఆశయ సాధన పూర్తి అవుతుంది. ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రతి ఒక్కరూ అన్ని పండుగలు చేస్తాము. దానికంటే పెద్ద మంచి పండగ వచ్చి పెద్ద పండుగ వచ్చి మాకు అక్టోబర్ రెండు మన మన మహాత్మా గాంధీ రాజు మనకు స్వాతంత్రం తెచ్చిన రోజు కాబట్టి స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి ఆయన. ఆయన కోసం మనకి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఇది ఒక మంచి పండగ మాకు. అది అది తోడు మనకు దసరా కూడా కలిసి వచ్చింది కాబట్టి అందరూ మన వైఎస్ఆర్ శ్రేణులు కానీ మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలు కానీ చాలా సంతోషంగా దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి ఈ సందర్భంగా మనం చేస్తాం.